హాయ్ అండి. నేను అసలు ఎవరి సపోర్ట్ లేకపోయినా నాకు ఉన్న తెలివితేటలతో యూట్యూబ్ స్టార్ట్ చేశాను. నేను యూట్యూబ్లో రీల్స్ చూసేటప్పుడు సబ్స్క్రైబర్స్ అడిగే ప్రశ్నలకి సమాధానాలు చెప్తూ మళ్ళీ వీడియో పెడతారు కదా, అది చూసి నేను కూడా అనుకునేదాన్ని, నా వీడియోలు ఎవరైనా చూడాలి, కామెంట్లు చేయాలి, ఆ కామెంట్లు చదివి సబ్స్క్రైబర్స్ అడిగే వాటికి వీడియో చేసి పెట్టాలని. నిజంగా నాకు అలాంటి అవకాశం అయితే వచ్చిందండి. ఒక subscriber అయితే ఎప్పటి నుంచో కామెంట్ చేస్తున్నారు, నాకు కుదరక వీడియో చేయలేకపోయాను. ఇప్పుడు ఈ వీడియో ఆ సిస్టర్ కోసం అయితే చేస్తున్నా. వాళ్ళు హౌస్ మారుతారో ఏమో నాకు తెలియదు, కానీ ఒక క్లాత్లో బట్టలు వేసి మూటలా కట్టమని కోరారు. ఉతికిన బట్టలతో అయితే మూటలా కట్టి చూపిస్తున్నాను. ఒకవేళ బీరువాలో ఉన్న బట్టలు మూటలా కట్టాలనుకుంటే మడతలతో పలంగా ఒక చున్నీ కానీ బెడ్షీట్ కానీ మడత పెట్టి వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్టుకోవచ్చు. ఆ subscriber కోరిక మేరకు నేనైతే వీడియో చేసి పెట్టానండి. వీడియో నచ్చితే మీకు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని subscribe చేసుకోండి.